Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే quarters లో ఉన్న సామాన్లన్నీ ప్యాక్ చేసేసి షిఫ్ట్ చేస్తున్నాము. ఈ రోజు బండ్లు కూడా వస్తున్నాయి అన్నమాట. ఈవినింగ్ కల్లా మన సామాన్స్ అనేది వెళ్ళిపోతాయి. సో ఈ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అంటే సామాన్లు షిఫ్ట్ చేసేంత వరకు వీడియో అయితే కంటిన్యూషన్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది.
చూడండి, ఇక్కడ మా బావ అయితే వాషింగ్ మిషన్ పైప్స్ ఉంటాయి కదా, సో అవైతే క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఈరోజు మన టార్గెట్ వచ్చేసి టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇలా మూడు క్లోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడ మా బావ అయితే టీవీ నిదానంగా విప్పుతున్నాడు. నిజంగా నాకు భయం వేస్తుంది, కొంచెం స్లిప్ అయినా కూడా అంతే కదా. అమ్మయ్య, మొత్తానికి అటో ఇటో చేసి మా బావ అయితే టీవీని తీసేసిండు. ఇంకా ఇది సేఫ్గా మనం పెట్టెలో పెడితే ఒక పెద్ద పని అయిపోతుంది. మెయిన్గా ఏంటంటే మేము టీవీ తీసుకున్నప్పుడు అన్ని దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ దాచిపెట్టామన్నమాట. ఇక దాన్ని డైరెక్ట్ అందులో సెట్ చేసి డైరెక్ట్ టీవీ బాక్స్లో సెట్ చేయడమే. ఇక్కడ మేము ఏం చేసామంటే టీవీ ప్లేస్లో ఈ మిర్రర్ ఉండేది, కానీ మాకు TV items like sound box ఇట్లా అరేంజ్ చేసుకోవడానికి బాగుంది టేబుల్ అని చెప్పి ఈ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ వచ్చేసి అటు సైడ్ ఇన్ని రోజులు పెట్టామన్నమాట.
ఫస్ట్ అయితే మిర్రర్ అక్కడ ఉండేది, కానీ మేము టీవీ పెట్టాలని చెప్పి అక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ పెట్టినాం అనమాట. సో మళ్ళీ రీప్లేస్ అయితే చేస్తున్నాం అద్దాన్ని.
కానీ ఇప్పుడు టీవీ అయితే తీసేసాం కదా, సో ఆ మిర్రర్ అయితే దాని ప్లేస్లో దాన్ని రీప్లేస్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇదేమో డ్రెస్సింగ్ టేబుల్ అనమాట.
ఇల్లంతా హడావిడిగా ఉంది అసలు, ఎక్కడి సామాన్లు అక్కడే ఉన్నాయి. మా వాల్ పెయింట్స్ మామూలుగా లేవు, మరి చూసి షాక్ అయినట్టున్నారు కదా. మా పిల్లలు డిజైన్ మామూలుగా వేయలేదు. నిజంగా బాల్కనీలో నిల్చుంటే నాకు మళ్ళీ ఈ మెమరీస్ ఎప్పుడు వస్తాయా అనిపిస్తుంది. అంటే ఇంటికి వెళ్ళిపోతున్నామా అని చెప్పి బాధగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి దేవుడి విగ్రహాలు అన్నీ క్లీన్ చేసి ఎండకు పెట్టేశాను. మళ్ళీ మా బావ ఇవన్నీ ప్యాక్ చేసేస్తాడు. ఇక మళ్ళీ క్లాత్ తీసుకురమ్మంటే తీసుకువెళ్తున్నాను. సో నేను చేసేది ఏముండదు అనమాట, అంటే ఏమైనా సెట్ చేసినా సరే మళ్ళీ తను మళ్ళీ సెట్ చేసుకుంటాడు. సో అందుకే నేనైతే ఏమీ పట్టుకోను అనమాట, జస్ట్ చూస్తూ ఉంటాను అంతే. ఇదిగో ఈ పెట్టెలోనైతే మేము టీవీ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నాము. మెయిన్గా టీవీ కోసమే ఈ బాక్స్ అయితే మేము కొలిచి మరీ డిజైన్ చేసుకున్నాము. చూసారా, టీవీ కవర్ కూడా మేము సేఫ్గా దాచుకున్నాం అనమాట. ఇప్పుడు మంచిగా యూస్ అయింది మాకు. టీవీని బాక్స్లో అరేంజ్ చేస్తున్నాము. నిజంగా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళాలంటే అండ్ హెవీగా సామాన్లు ఉంటే మాత్రం చాలా కష్టం అయిపోతుంది. మేము రాజస్థాన్ నుంచి పఠాన్కోట్కి వచ్చినప్పుడు ఇంత హెవీ లగేజ్ అయితే మా దగ్గర లేదు. జస్ట్ ఒక 2 or 3 boxes అయితే ఉండేవి, అది కూడా స్మాల్ క్వాంటిటీ, అంటే చిన్న సైజులో ఉండేవన్నమాట. ఈసారి అయితే అసలు ఎక్కువ క్వాంటిటీలో లగేజ్ అయిపోయింది. టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాతే తీసుకున్నాం కాబట్టి సో హెవీగా అయిపోయింది అసలు. అండ్ ఇంకా మా బావ బైక్, సో ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ట్రాన్స్పోర్ట్కే ఎక్కువ డబ్బులు అయ్యేలా ఉన్నాయి అసలు నిజంగా. అండ్ ఇవి ప్రతి ఒక్క ఐటెం సేఫ్గా వెళ్ళాలంటే ఎంత జాగ్రత్తగా ప్యాకింగ్ అనేది ఇంపార్టెంట్ కదా. కానీ అసలు మనకేం తెలుస్తుంది చెప్పండి, ఎంతైనా కూడా ఇంత ఓపికగా అన్నీ ప్యాక్ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది అసలు. అన్నీ మంచి ఐటమ్సే కదా. So like TV, washing machine, fridge మేమంతా న్యూ తీసుకున్నాం అనమాట. ఇవి సేఫ్గా అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. టీవీ సేఫ్గా ఈ బాక్స్లోనైతే పెట్టేశాము. అంటే టీవీకి వచ్చిన సామాన్లు ఉంటాయి కదా, ఐటమ్ థర్మాకోల్ సీట్స్, సో ఇవన్నీ వాటికి మంచిగా సెట్ చేసి పెట్టేశామన్నమాట. టీవీ అయిపోయింది, సేఫ్గా అక్కడికి వెళ్తుందని చెప్పి నాకైతే ధైర్యం వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్ ఉంది. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, బైక్ ఈ 3 ఐటమ్స్ అయితే వాళ్ళే అంటే మనం జస్ట్ వీటిని ప్యాక్ చేయకుండా పంపిస్తాము. సో వాళ్ళే ప్యాక్ చేసేసి మనకి సామాన్ అనేది షిఫ్ట్ చేస్తారంట. అండ్ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా అలాగే తీసుకుంటారు మన దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే అయిపోతుంది. ఇంకా అసలు 1 వీక్ నుంచి అంత ప్యాక్ చేస్తున్నాం, కానీ ఇప్పటి వరకు అయితే అస్సలు అయిపోవట్లేదు. ఏదో ఒక ఐటెం అయితే మిస్ అవుతుంది, మళ్ళీ పెట్టాలనుకుంటున్నాము. సో ఇదే నడుస్తుంది అనమాట. నేనైతే ఏం చేయట్లేదులేండి పెద్దగా, అంతా మా బాబే ప్యాక్ చేస్తున్నాడు. సో మనకైతే ఈ బాక్సులు అవి ప్యాక్ చేయడం అంటే మనకు తెలియదు కదా. సో ఏ ఐటెం ఎక్కడ పెట్టాలి, కొంచెం సేఫ్టీగా ఎలా ఉండాలని చెప్పి నాకైతే తెలియదు కాబట్టి మా బావే అన్ని ఐటమ్స్ అయితే ప్యాక్ చేస్తున్నాడు.
వచ్చిందా ఏం?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అక్కడ పోతున్నాం.
అయితే ఇంకా ఇప్పుడే వాషింగ్ మిషన్ అయితే పూర్తిగా క్లోజ్ చేసేసినాం. మా బావ అయితే అన్ని అట్టలు అవి ఇవి కూడా అన్ని క్లోజ్ చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూడండి ఇక అసలు ఇల్లు చూడండి ఎంత చిందర వందరగా ఉందో కదా. ఈ సామాన్లన్నీ కిందికి వెళ్ళేంత వరకు ఇల్లు అయితే ఖాళీగా ఉండదు. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. కానీ ఇంకా ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ అయితే ఇంకా తీయలేదన్నమాట. ఫ్రిడ్జ్ రేపు మార్నింగ్ చేద్దామని చెప్పి మా బావ అంటుండు. రేపు ఒక్కరోజే టైం ఉంది మనకి. సో ఈ ఫ్రిడ్జ్ ఒకటి మనం రేపు క్లోజ్ చేసామనుకోండి. ఇంకా వచ్చేసి కూలర్ కూడా ఉంది, కూలర్ చూపిస్తాను ఆగండి మీకు. ఇంకా కూలర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇది కూడా ఎందుకంటే పిల్లలు కూలర్ లేకుంటే పడుకోరు కదా. ఎండలు కూడా బాగా దంచి కొడుతున్నాయి. ఇది బాల్కనీ చూడండి ఎట్లుందో. సో లాస్ట్ ఇక ఈ వీడియో ఇక్కడనైతే మన వీడియో అయిపోతుంది. సో ఇదైతే రేపు మా బావ తీసేస్తాడు. సామాన్లు అన్నీ పోయిన తర్వాత మనం ఒక రోజు అయితే ఉండాల్సి వస్తుంది. ఆ ఒక్క రోజు ఏదో విధంగా అడ్జస్ట్ అయ్యి నెక్స్ట్ డేనైతే మనం వెళ్ళిపోతాం.
ఇప్పుడు వాదం ఇప్పుడు వారం
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా వివాన్ మాట్లాడతాడంట. ఓకే ఓకే. మా బావ ఫోకస్ మొత్తం ఏ డబ్బు ఎలా పెట్టాలి ఏంటిదనే ఉంది. కనీసం వీడియోలో కూడా మాట్లాడతలేడు. చెప్పు ఏదైనా చెప్పు.
ఇవన్నీ పోతాను. బాయ్.
చెప్పే.
ఏం చెప్పడానికి?
ఫస్ట్ మెయిన్గా మా బావ టెన్షన్ ఏంటిదంటే టికెట్స్ అనేవి బుక్ అవ్వలేదంట. సో అందుకే ఎట్లయితుందో ఏమో అని చెప్పి టెన్షన్ పడుతుండు. చూడాలి మరి నిజంగానే ఎట్లా పోతామో ఏమో.
బాయ్, నేను సీక్రెట్ రూమ్ లో పోతానా.
ఫ్రెండ్స్ చూడండి, మా వివాన్ అంటే ఏమో చెప్తాడంట మీకు. పద, హలో ఫ్రెండ్స్ అను మరి చెప్పు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఆ గేమ్ చేస్తాం.
ఆగు తమ్ముడు మాట. చెప్పు.
ఒక్క దొరికింది ఒకటి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ముళ్ళు ఉన్నాయి, మేము దాచి పెట్టాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకొక ముళ్ళు పెట్టాము, అది దొరుకుతలే.
ఓకే సరే మరి ఫ్రెండ్స్కి బాయ్ చెప్పండి, నేను వెళ్తాను.
Bye friends, bye friends.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మా బావ టికెట్స్ కోసం వెళ్ళి మళ్ళీ వచ్చి సామాన్ అయితే ప్యాక్ చేస్తున్నాడు. వచ్చేలోపు గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసి ఒక్క ఐటెం కూడా ఇంట్లో ఉండకుండా ప్రతి ఒక్క ఐటెం క్లీన్ చేసి పెట్టు, నేను వచ్చేసి సర్దుతాను అని చెప్పారు. సో అందుకోసమే నేనైతే గ్యాస్ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ నేను తీసేసాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. కూలర్ కూడా మొత్తం నీట్గా చేసేసాము. అండ్ ఫ్రిడ్జ్ కూడా బయట పెట్టేసామన్నమాట వాష్ చేసేసుకొని. జస్ట్ ఇవి సామాన్లన్నీ మనం ఈరోజు కిందికి పంపించేయాలి. సామాన్ అనేది ఈరోజు వెళ్ళిపోతే మనం ఒక రోజు ఉండాల్సి వస్తుంది, నెక్స్ట్ డే మనం వెళ్ళాలి అనమాట. అంటే చెప్పాను కదా మా బావకైతే ఎగ్జామ్ ఉండడం ద్వారా మేము ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. సో తన ఎగ్జామ్ అయిపోతే కనుక ఇక ఆ రోజే మేము ఇంటికైతే వెళ్ళిపోతాము. ప్రతి ఒక్క ఐటెం మా బావ అయితే సేఫ్గా మంచిగా ప్యాక్ చేశారనమాట. సో మనకేం తెలుస్తుంది చెప్పండి, వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు కదా. సో నేను జస్ట్ చిన్న చిన్న హెల్ప్ అయితే చేశాను, కానీ సామాన్ ప్యాకింగ్ ఎవ్రీథింగ్ మా బావే చూసుకున్నారు. అండ్ ఒక 2-3 మెంబర్స్ అయితే పిలిచారనమాట. ఎందుకంటే 4th floor కదా, 4th floor నుంచి సామాన్ కిందికి షిఫ్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు.
ఇయ్యిరా.
చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కదా బాక్స్లు. సో ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అనమాట, దాని వెనకాల ఫ్రిడ్జ్ ఉంది. అండ్ అలాగే కూలర్ కూడా ఉంది అటు సైడు. సో మొత్తం ఎన్ని బాక్సెస్ అంటే మొత్తం 5 బాక్సులు అనమాట. 2 చిన్నవి అండ్ మీడియం సైజ్ 2, ఒకటి పెద్ద బాక్స్ అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు పఠాన్కోట్కి అయితే వెళ్ళిపోతాయి, సారీ బబీనాకైతే వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మేమైతే ఇంటికి వెళ్తామన్నమాట. ఇప్పుడు మా బావ నన్ను కిందికి ఏదో సంథింగ్ ఒక ఐటెం తీసుకురమ్మని చెప్పి కాల్ చేశారనమాట.
ఒకటి.
సో అందుకే నేను కిందికి వచ్చాను. ఇక్కడ మా బావ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మా క్వార్టర్స్లో ఆల్మోస్ట్ అంతా ఖాళీ అయిపోయింది. అండ్ కింది క్వార్టర్స్లో ఈ సిస్టర్ వాళ్ళు ఒక్కరే ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా 2-3 డేస్లో వెళ్ళిపోతారు. తనకి చిన్న పాప ఉందనమాట. సో చూస్తుంది మా పిల్లలతో ఆడుకుందామని చెప్పి. చూస్తూ ఉండగానే ఇక బండి కూడా రానే
అమ్మ, ఇప్పుడు ఎట్లా
ఆగు, ఫోన్ కింద పడుతుంది.
వచ్చింది.
ఊపాలి?
సామాన్లన్నీ అందులో నిదానంగా ఎక్కిస్తారు
ఇప్పుడు ఎట్లా ఊపాలి?
ఓవర్ యాక్షన్ చేయకు, ఫోన్.
వీళ్ళే. బాక్సెస్ చూడండి అసలు ఎంత హెవీగా ఉన్నాయో కదా. అందులో టీవీ ఉంది. నిజంగా మాకు భయమేస్తుంది ఎలా సేఫ్గా వెళ్తుందా లేదా అని చెప్పి.
ఏ సౌండ్ చేయకురా వివాన్, సౌండ్ చేయకు, టీవీ ఉంది అట్లా.
చూడండి ఫ్రెండ్స్, పోస్టింగ్ అవుట్ అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో కదా. ఇవన్నీ వెళ్ళడం రావడం, మళ్ళీ అక్కడికి వెళ్ళి సర్దుకోవడం, అసలు ఎంత టార్చరో అసలు. దగ్గర దగ్గర అయితే ఇంత టార్చర్ అనేది ఉండదు కదా. ముఖ్యంగా అసలు ఈ ఆర్మీ లైఫ్లోనైతే ఈ కష్టాలు అస్సలు తప్పవు ఈ ఫౌజీ లైఫ్లో. ప్రతి ఒక్కరు ఇదే మాట అంటున్నారు అసలు. ఇక వాళ్ళు అక్కడ సామాన్ అంతా సెట్ చేస్తుంటే ఇక మేము ఇక్కడ చూస్తున్నాము చూడండి. మా పిల్లలైతే మామూలు ఎక్సైట్మెంట్ కాదు అసలు.
మేమైతే చుట్టికి వెళ్తున్నాం. అది మా ఇంటికి సామాన్ల ట్రక్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
కూర్చో, నువ్వు చెప్పు,
సామాన్ల ట్రక్ వచ్చింది.
నేను చెప్తాను, నువ్వు కూర్చో, చెప్పు.
చెప్పు.
హలో ఫ్రెండ్స్, మేమైతే చుట్టికి వెళ్తున్నాం. అది మా ఇంట్లో. ఇంకో సామాన్ల ట్రక్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు సో పోతున్నాం. Let's go. అది పేపర్ గిఫ్ట్, పేపర్ గిఫ్ట్.
మొత్తానికి సామాన్లంతా షిఫ్ట్ చేసేసాము. ఒక బైక్ అయితే ఇప్పుడు మళ్ళీ పంపించాలన్నమాట. సో ఇంకా వేరే సామాన్స్ ఏమో ఉన్నాయంట నెక్స్ట్ quarters. సో అందుకే మా బావ అక్కడికి వెళ్ళి అక్కడే బైక్ అనేది సబ్మిట్ చేసేస్తాను అని చెప్పి వాళ్ళతో వెళ్తున్నాడు అనమాట. అమ్మయ్య, మొత్తానికైతే ఇక సామాన్లు అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంట్లోనైతే ఎక్కడి పని అక్కడనే ఉంది. ఇక ఇంట్లో పని అంతా సర్దుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడే సామాన్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంట్లోనైతే ఇక ఆగమాగం పనంతా ఉంది. అంటే సామాన్లు ఏం లేవులే, కానీ ఇల్లు ఊడవడం, కొంచెం తూడవడం, ఇంకా మేము వెళ్ళడానికి సామాన్లు సర్దుకోవడం, అంటే బట్టలు ఆడిడు ఉంటాయి కదా, ఆ బ్యాగులన్నీ సెట్ చేసుకోవాలి. ఇక మా బావ అయితే అంటే 2 ట్రక్కులు వచ్చినాయి అనమాట. ఒక ట్రక్లో మొత్తం సామాన్ అంతా అయిపోయింది. ఇంకో ట్రక్లో ఏంటంటే బైక్ కూడా ప్యాక్ చేయాలి కదా, సో బైకు, సైకిల్, ఎవ్రీథింగ్ అన్నీ వెళ్తున్నాయి కదా. సో అక్కడికి వెళ్ళి వాళ్ళకి బైక్ కూడా సబ్మిట్ చేసి వద్దామని చెప్పి వాళ్ళతోటి వెళ్ళారు. అంటే మాతో పాటు ఇంకొకరు కూడా అవుట్ అవుతున్నారనమాట. వాళ్ళ సామాన్లు కూడా షిఫ్ట్ వైజ్గా వెళ్తున్నాయి. సో అందుకోసమే ఇక మా బావ అయితే అక్కడికి వెళ్ళాడు. ఆయన వచ్చేలోపు నేను ఇల్లంతా ఊడ్చుకొని కొంచెం స్నానం కూడా చేయలే పొద్దున్న నుంచి. సో ఇల్లంతా ఊడ్చి తుడుస్తాను. పిల్లలైతే కింద ఆడుకుంటున్నారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూషన్గా వస్తూనే ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి.
నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరి. Bye bye, thank you.